భారతీయ జనతా దేశానికి ఘనత, భారతీయ జనతా దేశానికి ఘనత. బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నాయకత్వం. భారత్ మాతా కీ భారతీయ జనతా దేశానికి ఘనత, భారతీయ జనతా దేశానికి ఘనత. జై జై మాతా.
భారత్ మాతాకి భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు మాకు మార్గదర్శకులు శ్రీ డాక్టర్ రాచకొండ యాదగిరి బాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు జగిత్యాల జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో దేశంలో పెను విప్లవాన్ని సృష్టిస్తూ దేశ ప్రజల కోసం, దేశ ప్రజల హితం కోసం పరిపాలన కొనసాగిస్తున్నటువంటి గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయాల పైన, జిఎస్టి పైన, వారి యొక్క ఆలోచన విధానం పైన ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం.
జై.
ఈ పార్లమెంటులో పార్లమెంటు సభ్యులుగా ఉన్నటువంటి గౌరవనీయులు శ్రీ ధర్మపురి అరవింద్ గారి నాయకత్వంలో జగిత్యాల జిల్లాలో భారతీయ జనతా పార్టీ అత్యంత వేగంగా దూసుకుపోతున్న తరుణంలో నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి, భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పార్టీని మరింత మరింత బలోపేతం చేస్తారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది ప్రజల కోసం, ఆ ప్రజల యొక్క బాగోగుల కోసం నరేంద్ర మోడీ గారు దీపావళి కానుకను ఈ నెల ఇరవై రెండవ తారీఖు నుంచి ఈ దేశ ప్రజలకు అందిస్తున్నారనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దీపావళి కానుకగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు జిఎస్టీలో పెను మార్పులు తీసుకువచ్చి జిఎస్టీని నాలుగు స్లాబులుగా ఉన్నటువంటి జిఎస్టీని రెండు స్లాబుల కింద తీసుకువచ్చి ఈ దేశ ప్రజలకు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక కాంగ్రెస్ పాలనలో ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టలేని కాంగ్రెస్ ప్రభుత్వం బహుళ రకాలైనటువంటి పన్నులు ఈ దేశ ప్రజల మీద వేసి బ్రిటిష్ వాళ్ళ కంటే అత్యంత క్రూరంగా, అత్యంత ఘోరంగా, అత్యంత అన్యాయంగా ఈ దేశ ప్రజల నుంచి పన్నులు వసూలు చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీ అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కానీ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ఈ దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలంలోనే ఈ దేశానికి ఒక దిక్సూచి ఏర్పాటు చేసి దిక్సూచిని దిక్సూచిలాగా నరేంద్ర మోడీ గారు జిఎస్టీని పకడ్బందీగా ప్లానింగ్ తో ఈ దేశంలో అమలు పరుస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జిఎస్టీ ద్వారా వచ్చినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈ దేశంలో ఉన్నటువంటి పేదవాళ్ళందరికీ కూడా ఇండ్లు కట్టించడానికి, ఈ దేశంలో రోడ్ల నిర్మాణం చేయడానికి, ఈ దేశంలో విమానాశ్రయాలు కట్టడానికి, ఈ దేశంలో వైద్యాలయాలు కట్టడానికి, ఈ దేశంలో విద్యాలయాలు కట్టడానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రతి రూపాయిని అత్యంత పకడ్బందీగా దేశ ప్రయోజనాల కోసం ఉపయోగిస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా అధ్యక్షులు ఈ యొక్క పత్రికా సమావేశాన్ని మరింత ముందుకు తీసుకుపోతూ ఏ ఏ రంగాలలో, ఏ ఏ వస్తువులపైన ఎంతవరకు ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జిఎస్టీ విధిస్తున్నారు, ఎంతవరకు ఈ దేశ ప్రజలకు మేలు చేస్తున్నారనే విషయాన్ని కులంకుశంగా క్లుప్తంగా పత్రికా విలేకరుల ముఖంగా ఈ జిల్లా ప్రజలకు తెలియజేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈ ఈ భారతీయ జనతా పార్టీ ఈ యొక్క నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టిన జిఎస్టీ విషయం ఏదైతే ఉందో ఇది మన భారతదేశ ప్రజల అదృష్టం అని నేను భావిస్తున్నాను. మీకు నేను క్లుప్తంగా చెప్తాను. ఎంత జిఎస్టీ ఉండే ఇంతకుముందే మనం జిఎస్టీ మీద ఒకసారి మీకు మీటింగ్ కూడా నేను పెట్టడం జరిగింది, మీ ప్రతి మీకు తెలుసు కాదు, మరొకసారి మీకు నేను మీకు తెలియజేస్తున్నాను. పన్నీరు పన్నీరు అనే దాని మీద మన మా ఆహారం వంటగదికి సంబంధించిన దాని మీద ఉండే ఇప్పుడు హండ్రెడ్ జీరో పర్సెంట్ అసలు జిఎస్టీ లేదు. తర్వాత రోటీ, చపాతీ, ఈ ఫ్రిడ్జ్, బ్రెడ్ మీద కూడా జిఎస్టీ లేదు. వెన్న, నెయ్యి, ఈ పాల ఇవన్నిటి మీద కూడా ఎటువంటి జిఎస్టీ. డ్రై ఫ్రూట్స్, బాదమ్స్, పిస్తా, ఈ ఖర్జూరము, అంజీరా మొదలైన దాని మీద ఇంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ ఉండే అది ఫైవ్ పర్సెంట్ చేసింది. అంటే జిఎస్టీ మ్యాక్సిమం తగ్గించింది. చాక్లెట్లు, కేకులు, బిస్కెట్లు వీటి మీద కూడా ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ ఇంతకుముందు ఉండే ఇప్పుడు ఓన్లీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే వేసింది. ఈ నిత్యావసర వస్తువులు, ఈ ఆహారానికి, గృహ గృహానికి సంబంధించిన ఈ వస్తువులు కూడా. తర్వాత మొక్కజొన్న, రేకులు, ఇతర చిరుధాన్యాలు దానికి కూడా ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ ఉండే ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ చేసిండు. కూరగాయలు అంటే పికిల్స్, పికిల్స్ మీద కూడా ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీ ఉండే ఫైవ్ పర్సెంట్ చేసిండు. టెండర్ కొబ్బరి నీళ్ళు కొబ్బరి నీళ్లు ప్యాకేజ్ చేయబడినాయి, అది కూడా ట్వెల్వ్ పర్సెంట్ ఉండే అది కూడా ఫైవ్ పర్సెంట్ చేసిండు. కాఫీ ఫుడ్ల మీద కూడా ఎయిటీన్ పర్సెంట్ ఉండే ఇవి ఓన్లీ ఫైవ్ పర్సెంట్ చేసిండు. ఇవి ఇట్లాంటి మ్యాక్సిమం ఇప్పుడు తర్వాత రైతులకు, ప్రజలకు, నిత్యావసర వీళ్ళందరికీ నిత్యం వాడుకునే కుటుంబాలకు, తర్వాత హాస్పిటల్స్కు మెడిసిన్ మీద మెడిసిన్ మీద కూడా జీరో జిఎస్టీ ఉంది. తర్వాత మనకు ఇది ఏదైతే జనరిక్ మెడిసిన్స్ అని పెట్టిండో వేలాది సంఖ్యలో మెడికల్ షాపులు కూడా ఇవి పర్మిషన్స్ ఇచ్చి పెట్టించిండు. అదొక్కొక్క మందు ఉదాహరణకు మెడికల్ షాప్లో వంద రూపాయలు ఉంటే ఆ జనరిక్ మెడికల్ మెడికల్ షాప్లో పోతే పది రూపాయలు, పదిహేను, ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి అట్లాంటి వందలాది వేలాది మెడికల్ షాపులు పెట్టించాలని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నా. భారత మన నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు ఏదైతే ఇవన్నీ కూడా మన రైతులకు, తర్వాత మధ్య రైతులకు, తర్వాత మన గృహిణులకు, తర్వాత పరికరాల కోసము, రైతు విడిభాగాలకు, ట్రాక్టర్లకు ఇవన్నిటి కూడా జిఎస్టీ తగ్గించడం జరిగింది. వీళ్ళందరి కోసం ఇవి నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన ఇది ప్రజలందరూ హర్షిస్తున్నారు. వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా మిత్రులారా. అదొకటి. ఇప్పుడు మెడికల్ ఇన్సూరెన్స్ మీద అసలు జిఎస్టీ లేదు, హెల్త్ ఇన్సూరెన్స్ మీద జిఎస్టీ లేదు. ఒక హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఒక ఐదు లక్షల పాలసీ తీసుకోవాలంటే మినిమం యాభై నుంచి అరవై వేల రూపాయలు అవుతుంది. దానికి మీరు ఇంతకుముందు ఎయిటీన్ పర్సెంట్ ఉండే, ఎయిటీన్ పర్సెంట్ అంటే పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు అవుతుంది. అది జీరో.
అది ఎవరైతే లబ్ధి లబ్ధిదారులు ఎవరైతే ఇన్సూరెన్స్ చేసుకుంటారో వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. ఇది ఇదే విధంగా ఇన్సి క్యాన్సర్ ఈ క్యాన్సర్ మందులకు క్యాన్సర్ మందులకైతే అది హండ్రెడ్ పర్సెంట్ జిఎస్టీ లేదు. ఇవన్నీ ప్రజలను దృష్టిలో పెట్టుకుని చేసిండు. దీనికోసం నేను మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి నేను ప్రత్యేక ఈ యొక్క జగిత్యాల జిల్లా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొకటి, ఒక పత్రికా మిత్రులకు ఒకటి నేను ఒకటి సూచన ఇవ్వదలుచు. ఈరోజు నేను నిన్నను ఈరోజు న్యూస్లో అయినా మైనార్టీలకు కాంగ్రెస్ ప్రభుత్వము మైనార్టీలకు లక్ష రూపాయలు వాహన సౌకర్యం ఇస్తానని స్టేట్మెంట్ ఇచ్చింది. మీరందరూ మీరు కూడా పేపర్లు చూసింది. నేను అడుగుతున్న కాంగ్రెస్ నాయకుల్ని, నీకు ఫీజు రీయింబర్స్మెంట్ డ్యూలు ఉన్నాయి, ఒక్క రూపాయి కట్టులేదు. ఆరోగ్యశ్రీలకు లక్షలాది హాస్పిటల్ మొత్తం బంద్ చేసి డ్యూలు ఉన్నాయి. వాళ్ళకు డబ్బులు ఇచ్చే శాత కాదు, వీళ్ళకు మాత్రము నేను లక్ష రూపాయలు ఇచ్చి వాహన సౌకర్యం చేస్తాను. ఇది ఎంతవరకు సమంజసమో మీరు అర్థం చేసుకోవాలా? ఇది కేవలం మైనార్టీలకు కాదు, ఓట్ల కోసం గాలం వేస్తుంది. ఇది ప్రజలందరూ గమనించాలా? నేను అడుగుతున్నా, ఏదైతే ఆరోగ్యశ్రీ, ఎందుకు ఆరోగ్యశ్రీ మీరు డబ్బులు కట్టలేకపోతున్నారు? అసలు మీరు డబ్బులు లేనప్పుడు ఇవన్నీ ఈ లక్ష రూపాయలు ఒక్కొక్క మైనార్టీ సభ్యునికి లక్ష రూపాయలు ఇచ్చి వాహనం స్కూటీలు ఇస్తాను అని వాగ్దానాలు ఎట్లా చేస్తున్నారు మీరు? ఎందుకు చేస్తారు? వేరే వేరే మతస్థులకు ఆ పండుగకు ఈ పండుగలకు, దసరా పండుగలకు, రంజాన్ పండుగలకు ఆ వీటికి వీటికి మీరు డబ్బులు ఇస్తున్నారు. హిందువులు ఏం పాపం చేసిండు? హిందువులు మీరు ఓట్లు వేస్తలేరా? హిందువుల మీద మీ పక్షపాతం ఏందని చెప్పి నేను భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు డిమాండ్ చేస్తున్నాను మిత్రులారా. భారత్ మాతాకి భారత్.